Welcome to TEERPU 9 TV NEWS. బాల్కొండ మండల కేంద్రంలో జాతీయ రోడ్డు భద్రత ఉత్సవాలు అతివేగం వద్దు, ప్రాణాలు ముద్దు. ఏఎంబిఐలు రోహిత్ రెడ్డి, సాగర్. వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని ప్రయాణికులు అతివేగంగా రోడ్డుపై వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్మూర్ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు రోహిత్ రెడ్డి, సాగర్లు సూచించారు. జాతీయ రోడ్డు భద్రతా ఉత్సవాల భాగంగా శనివారం బాల్కొండ మండల కేంద్రంలోని కృష్ణవేణి ఉన్నత పాఠశాలలో రోడ్డు ప్రమాదాలపై వారు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డుపై బైక్, కార్లు ఏదైనా వాహనాలు నడపాలన్నా 18 వయసు పైబడి ఉన్నవారే నడపాలని, మైనర్గా ఉండి వాహనాలు నడిపిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు. ముఖ్యంగా రోడ్డుపై హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారికి విద్యార్థులు వారి తల్లిదండ్రులకు హెల్మెట్ ధరించే వాహనాలను నడపాలని సూచించాలని వారు తెలిపారు. అనంతరం పాఠశాలలో మైదానాల్లో విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. పాఠశాల విద్యార్థులు బాల్కొండలోని శివాజీ పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి పలు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు విఘ్నేశ్వర్, ఆకుల లక్ష్మణ్, ప్రిన్సిపాల్ విజయ కర్తన్, కానిస్టేబుల్ మనోజ్ కుమార్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
సో ఇంకా మీరు బాగా సాధించాల్సింది ఉంది, ఎన్నో మంచిగా పై స్థాయికి వెళ్ళాల్సింది ఉంటుంది కాబట్టి మీ మీద కన్సర్న్ ఎక్కువ ఉంటుంది. మామూలు యాక్సిడెంట్స్ ఎందుకైతే రీజన్స్ చెప్పండి, ఏ ఆన్సర్ అయినా పర్లేదు. Over speed, mobiles, drunk and drive, ఇంకా హెల్మెట్, వెరీ గుడ్, ఇంకా wrong route. Issue అది. ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని హరిబరిలో దింపుదామని బండి మీద వచ్చినప్పుడు ఏదైనా అనుకోని ప్రమాదం అయింది అనుకోండి, మీ ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అవుతుంది.
బైక్ నడిపిస్తున్నారు సార్.
మీ డాడీ, మీరు
ఇక్కడికైతే ఏం కాదు, మీ ఇంటికాడ అంటే
ఏం చేస్తారు? మీ ఫాదరు మదరు ఎర్నింగ్ పీపుల్ ఉంటారు ఫ్యామిలీలో. సడన్గా ఏమన్నా దెబ్బలు తాకి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులకి ఫ్రాక్చర్ అయ్యి డ్యూటీకి పోకుంటే మీ ఫ్యామిలీ ఎట్లా గడుస్తుంది? సో మీరు చెప్పాలి, డాడీ హెల్మెట్ లేనిది మనం పోము. ప్లస్ బండి మీద ఎంతమంది పోవాలి, మరి ఎంతమంది వస్తారు? మరి కరెక్టేనా అది? ఫస్ట్ మీ పేరెంట్స్ మీరు చెప్పండి. మేము వాళ్ళ క్లాస్ చెప్పినాం అనుకోండి, వాళ్ళు ఏదో వార్నింగ్ లెక్క అని అనుకుంటారు, 2 రోజులు చేస్తారు, మూడో రోజు బంద్ చేస్తారు. మీరు డాడీ హెల్మెట్ లేనిది మనం స్కూల్కి వద్దు. హెల్మెట్ ఎంతమంది పెట్టుకోవాలి బైక్ మీద? మరి మీకు ఉంటున్నాయా? చలికాలం కాబట్టి స్వెటర్లు జర్కిన్లు వేసుకొని వస్తుర్రు, మాస్కులు పెట్టుకుంటుర్రు. దేనికి ఇవన్నీ? చలి నుంచి మీకు ప్రొటెక్షన్, మరి యాక్సిడెంట్ నుంచి ప్రొటెక్షన్ ఏది? మీ మమ్మీ డాడీ ఫోన్ కొంటారు, వెనకాల పౌచ్ చేస్తారు, ముందు స్క్రీన్ గార్డ్ వేస్తారు. ఒక ఫోన్కి అంత ప్రొటెక్షన్ తీసుకుంటున్నప్పుడు మరి మన లైఫ్కి ఎంత ప్రొటెక్షన్ తీసుకోవాలి? ఆటోలో ఎంతమంది వస్తారు స్కూల్కి?